ఏమిటంటే నీ గుండెని వాళ్ళకి అలక ఆంధ్ర బ్యాంకులో క్యాషియర్గా పనిచేస్తుంది. ఆ
ఆంధ్ర బ్యాంక్ లో క్యాషియర్? అరే చెప్పరా చెప్పరా.
చెప్తాగా. అది మీ ఇద్దరి మధ్య లవ్ బాగా పెరగాలంటే పెరగాలంటే నువ్వు వెంటనే ఓపెన్ చేయాలి.
ఏంటి టీ బంకా?
మరి అదే అకౌంట్ ఓపెన్ చేయాలరా.
అకౌంటా?
అరే కేతిరాజు, నీ సంగతి నాకు తెలుసురా. ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా.
Good morning darling madam.
Good morning. చిచి, నువ్వా? ఒక్క ఇంజెక్షన్ తో పోయేదానికి పద్నాలుగు ఇంజెక్షన్లు బొట్టు చుట్టి చేస్తావా? నువ్వంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది.
మేడం మేడం బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం.
ఏంటి? చెయ్యండి.
మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు పది హవాలా కేసులు తగిలి అకౌంట్ పెరిగే ఛాన్స్ ఉంది మేడం.
సారీ, అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు.
అఫ్ కోర్స్, ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా, మేనేజర్ అయినా, ప్యూన్ అయినా, లవర్ అయినా, చిచ్చి అన్ని మీరే. ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గ లాంటి మీ వేళ్లతోటి సంతకం పెట్టించుకోవాలి.
Shut up and get out. Get out, get out.
ఏంట్రా చెప్పిందొకటి జరిగిందొకటి?
మన బ్యాడ్ టైం రా.
బ్యాడ్ టైం కాదు, గుడ్ టైమే. అమ్మాయితో చెప్పేమంటావా?
ఏం చెప్తావు?
నా కల్లో కనిపించే రాణి నువ్వే, మైనే ప్యార్ కియా దుల్వాలే దులని లేజాంగే అని చెప్పేస్తారు.
చెప్పు. ఈ విషయం చెప్పామనుకో, అసలే అమ్మ ఇరిటేటింగ్ గా ఉంది.
ఓహో,
బ్యాంకులోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కొట్టుడు కొడుతుంది.
అయ్య బాబోయ్. Madam account, madam account అండి.
Shut up, shut up, shut up.
ఏమండి ఒక్కసారి ఓపెన్ చేయాలండి.
ఆగు.
ఏమండి ఏమండి ఓపెన్ చేయాలి.
బ్యాంక్ దోపిడీ చేయడానికి వచ్చాం.
అవును.
ఎవరైనా కదిలారో
ఏ మిస్టర్, ఏంటిది?
నా పేరు పీటర్ కాదు, వీడి పేరు గురవాయి కాదు, వీడి పేరు ఒరే రిక్ష కాదు, వీడి జేమ్స్ కానే కాదు.
ఇప్పుడు పేర్లు ఎందుకు చెప్పడం?
అది కాదు బాసు, ఒకవేళ పోలీసులు వస్తే మన పేర్లు చెప్పి బ్యాంకు దొంగతనం చేసి మనం కాదని చెప్పడానికి.
చేసేయమంటావా?
ఏం చేస్తావురా? డెకాయిట్లతో ఫైటా?
నన్ను బిగ్ బాస్ అనుకుంటున్నావా?
లేదు, చిన్న బాసువే.
That's good. అమ్మాయితో లవ్ సైట్స్.
లవ్ సైడ్సా? ఈ టైంలోనా?
యా now now.
వద్దురా please రా. అరే
ఆగు.
కదిలేమంటే కాల్చి పారేస్తా.
మేము ఆర్డర్స్ ఇచ్చే వరకు కదిలామంటే కాల్చి అవతల పడేస్తాం.
మీరు చెప్పేదే కదాలండి. ఈ గెటప్లో వచ్చారు ఎవరండి మీరు?
బ్యాంకు దొంగతనం చేయడానికి వచ్చాం దొంగలం.
అయ్య బాబోయ్.
సర్దండి.
అలాగే
ఏంట్రా అలా చూస్తా? సర్దు. అయ్య బాబాయ్, ఏంట్రా మాట లెక్కలేదా? కాల్చేస్తాడు, కాల్చేస్తాడు, చచ్చిపోతారు బాబు.
అకౌంట్
మేనేజర్ మేనేజర్, డబ్బులు పెట్టండి. పైసలు లేదురా.
సర్దుతున్నాం లేరా.
రే.
ఆయన పెట్టండి రా. నువ్వు పెట్టరా, మొత్తం సర్దుకుని రండి రా. ఈ గేమ్స్ కానీ ఒక రోజు.
Thanks madam. Andhra bank అందరి బ్యాంకు, మీ బ్యాంకుని మీరే కాపాడుకున్నారు.
Just shut up.
ఓహో,
నా అందరూ ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా? నువ్వు అసలు మనిషివేనా?
మేడం, ఎంత మాట అన్నారు మేడం. ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా? ఛీ, ఇతను మనిషా? మనుషుల్లో దేవుడు మేడం. ఇతను మీకు కన్ను కొట్టింది కోపం రప్పించడానికి.
ఎందుకు రప్పించాలి?
అదేంటి మేడం, ఫైలు విలనికి తగలాలి కదా.
ఎందుకు విసిరాలి?
రివాల్వర్ జారిపోవాలి కదా, డెకాయిట్లు దొరకాలి కదా.
వద్దురా, చిల్లులు పడ్డ కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో గాని సిరా మార్కులు పడ్డ నోటు చల్లదు. ఆమె మనసులో పడ్డ మార్కులు రిన్సూప్తో ఉతికినా పోదు.
విన్నారా మేడం, విన్నారా? ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన. మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా? తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా? ప్రాణాలకి తెగించడం, డెకాయిట్లను ఎదిరించడం అతని పాపమా?
వద్దురా, మళ్ళీ వద్దు. భ్రాంతిలో ఉన్న నీళ్లు భ్రాంతికే తెలుసు, నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు?
విన్నారుగా మేడం, ఒక ఉదాత్తుడి ఉదర ఆవేదన. ఇలాంటి త్యాగాలు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా? అతని ప్రేమ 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 ప్రేమ, అతని త్యాగం త్యాగం. మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ప్రేమ పొంగి పొర్లిపోతుంది, వెళ్దామా డాక్టర్?
ఏరా, నువ్వు ఒక జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్, నీకు ఒక గెటప్, నీకంటే చవట నీకు అసిస్టెంట్లు. వాళ్ళ ప్రేమను నాశనం చేయండి అంటే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ని స్వదేశీ డబ్బుతో పెంచినట్టుగా పెంచారు. కాకా హోటల్లో సింగిల్ టీ సంపాదించడం చేత కాదు కానీ బ్యాంక్ రాబరీకి పెద్ద ప్లాన్.
సార్, అసలు ఏం జరిగిందంటే?
ఏం జరగాలయ్యా, జరగకూడదు జరిగిపోయిన తర్వాత.
అసలు దీనికందరి కారణం వీడండి. నేను చెప్పే మాట కనుక వీడు ఉంటే
ఏ వాళ్ళ పెళ్లి చేసేవాడువా?
ఎవడు సార్ పెళ్లి?
వీడొకడు లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ గొట్టంలాగా నీ కాలు ముక్తా పంచన్, నీ కాలు ముక్తా పంచనని అడవిలో గొన్నెనుగులాగా తింటమే తప్ప పనికి పనికి రాడు.
సార్, మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే.
ఏం శోభనం చేస్తావా?
ఎవరికి సార్?
వీడితో నీకు పోతావు. ఇదిగో Bond.
Excuse me, Bond, James Bond.
ఆ ఈ బ్యాండ్కేం లోట్లేదు.
నిన్న బ్యాంక్ లో ఏదో దోపిడీ జరిగిందట. అవును, విన్నాను నేను.
రై, ఆ పిల్ల కదరా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముళ్ళు.
Coming madam, cool drinks. మీరు ఏ టైంలో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను madam.
Shut up.
Welcome madam.
అలక బేరర్ ని లవ్ చేస్తున్నట్టున్నాడే. You shut up. ఇప్పుడు ఒక పందెం. బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి, లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు. ఓకే, అది కూడా గోడుతోనే ఓపెన్ చేయాలి. ఓకే.
మూత మూత
సార్, ఈ మూతల కక్కుర్తి ఇప్పుడు వద్దు సార్.
కక్కుర్తంటావేంట్రా? ఒకటా రెండా ఆరు మూతలు.
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో అయ్యో, మూత మీద చచ్చిపోతాడేమో.
మా బాబు మా బతుకు
సారీ ఏంటండి సారీ, ఆ మూత మీద చచ్చిపోతే నా రెండు లక్షలు ఎవరిస్తాడు?
మా మూడు లక్షలు ఎవరిస్తారు?
ఐదు లక్షలు ఎవరిస్తారు? నా నాలుగు లక్షలు ఎవరిస్తారు?
అవునండి, మామూలు వడ్డీ, చక్కెర వడ్డీ, బారు వడ్డీ, ఈ వడ్డీలోనే కూడా చచ్చిపోతే?
అమ్మో చావకు సార్. అయినా మీరు మింగింది వెన్న ముద్ద కాదు, కూల్ డ్రింక్స్ సీసా మూత. అది చేయి పెట్టుకెళ్ళినా రాదు. ఐడియా ఎలాగూ మూత మింగాడు కనుక కూల్ డ్రింక్ సీసా కూడా మింగిస్తే.
ఏంటది?
అయ్యో
అయ్యో, దగ్గరలో ఎవరైనా డాక్టర్ ఉన్నాడా?
డాక్టర్ డాక్టర్,
డాక్టర్
మూత తీయడానికైనా వేయడానికైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, ఆల్ ఇన్ ఆలీ డాక్టర్ రాము అని. అతని దగ్గరికి వెళ్దాం పదండి. ఏంటండి ఇంజక్షన్ అంటే భయమా?
అదే అదే లేదు, ఈయన మింగిన మూత డాక్టర్ కొట్టేస్తాడేమో నేను భయం.
ఏమిటి అలా చూస్తున్నారు? అతను మీ అబ్బాయి, ఆపరేషన్ చేస్తే పర్లేదు, ఏం కాదు.
అబ్బా, మీరు చచ్చిపోతే వాళ్ళిద్దరు విడిపోతారు. వాళ్ళిద్దరు విడిపోవడానికి మీరు ప్రాణత్యాగం చేస్తే నష్టమే లేదండి. పైగా మీకు అక్బరంత పేరు వస్తుంది.
అప్పా నువ్వా? ఇలాంటి మూతలు మిగతా నాకు ముందే తెలుసు. ఒరే శేఖర్, నాకున్నది ఒకే ఒక సింగల్ అప్ప, ఎలాగైనా కాపాటం.
ఎలా ఏముంది, గొంతును అడ్డంగా కోసి మూతను బయటికి తీయడం.
నువ్వేం చేస్తావు మాకు తెలీదు. ఈయన పోయినా పర్వాలేదు, కానీ ఆ మూత మాత్రం బయటికి రావాలి.
Don't worry అప్ప, నేను జాగ్రత్తగా కోసి మూత బయటికి తీసి మళ్ళీ జాగ్రత్త కుట్టేస్తా.
అలాగే మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
నాకు తెలిసిన టైలర్ ఒకడు ఉన్నాడు, వాడు తీసుకొస్తే సూది దాన్ని తీసుకొని టక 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 కుట్లేస్తాడు.
మాకు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ లోనే టైలరింగ్ నేర్పిస్తారు you know.
మరి ఇంకే, ఆపరేషన్ ధైర్యంగా చేసేయ్.
అమ్మో, అరే కంగారులో కణతాన్ని ప్రాణం చేస్తారేమోరా.
ఆ అమ్మాయిని చూసావా? నిన్నే గమనిస్తుంది. ఇప్పుడు ఈ ఆపరేషన్ నేను చేశాను అనుకో, ఆ అమ్మాయి నన్ను చేస్తుంది. అదే నువ్వు చేసావు అనుకో, అయస్కాంతంలో లటుకో లతుకుపోతుంది.
అయస్కాంతం అయస్కాంతం ఎక్కడ ఉందిరా?
ఇప్పుడు అయస్కాంతం ఎందుకురా?
I'm the doctor here.
Okay.
అబ్బా, చివరిసారిగా నీకు ఇష్టమైన దేవుని గొంతులో తలుచుకో. అదేం కాదు నాకు తెలుసు.
నా మూత నా మూత నా మూత నా మూత రే నా మూత.
Success, grand success. తీసుకోండి.
ఈడియట్ డాక్టర్, అనవసరంగా మూత తీశావు.
మీరే కదా కట్టించమన్నారు.
కక్కించమంటే కక్కించేస్తావా? ఏదో మాట వరుసకన్నావు, అది రోడ్లో ఉంటే కొన్నాళ్ళ పాటు మాట్లాడకుండా ఉండేవాడుగా. అనవసరం మా ప్లాన్ అంతా చెడగొట్టావు.
అమ్మయ్యా, ఎలాగైతేనే మూత బయటకు వచ్చింది.
నీ బొంద బయటకు వచ్చింది. అది చూడండి, వాళ్ళిద్దరు అయస్కాంతంలాగా అతుక్కుపోతున్నారు. మీరు ఏ పని చేసినా అతుక్కుపోవడమే తప్ప విడిపోవడం అనే ప్రసక్తి లేదురా.
అతుక్కుపోతే అతుక్కుపోనివ్వండి, నీ ప్రాణాలు కాపాడినందుకు సంతోషించదు కదా.
ఏదో గొడవ చెప్పినట్టు మాట్లాడతారంటే.
ఆగండి, ఆగండి.
మీకు ఐడియా ఎలా వచ్చిందండి?
You see, అది కంప్యూటర్ బ్రెయిన్, ఇంపోర్టెడ్ బ్రెయిన్.